ఓం నారాయణ ఆదినారాయణ. ఆత్మీయ గురు బంధువులందరికీ కూడా మీ రేవతి అభిమానంతో కూడిన నమస్కారం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆడియోస్ మొదలుపెట్టిన అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సాగిన మన ఈ శ్రవణం అనే ప్రయాణంలో మీ అందరి ఆదరాభిమానాలను చూరగొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మీతో స్వామిని గురించి, స్వామి నాకు ప్రసాదించిన స్వామివారి కృప గురించి కొన్ని విశేషాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. ముందుగా ఈ విషయాలు మీతో పంచుకోవడానికి అవకాశాన్ని కల్పించి ఒక విధంగా ప్రోత్సహించిన మన ఛానల్ అడ్మిన్ మన ప్రియతమ రవికాంత్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మొదలు పెడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను చెప్పాలనుకున్నది స్వామివారి కరుణాపూర్వక దృష్టి నాపై ప్రసరించిన మొదటి క్షణాల గురించి. అది మనం స్వామి లీల అనుకున్న, మహత్యం అనుకున్న, స్వామి నాపై కురిపించిన అపారమైన అనుగ్రహం అనుకున్న ఏదైనా దాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను పుట్టింది ఆంధ్రాలో అమ్మనబ్రోలు అనే ఊరిలో అయినా కూడా మా చదువు, కాలేజీ, తర్వాత వివాహం, ఉద్యోగం అన్నీ కూడా హైదరాబాద్లో అయినందువల్లనేమో నేను నెల్లూరు అంతకుముందు 1-2 సార్లు వచ్చి ఉన్నా కూడా గొలగమూడి గురించి కానీ వెంకయ్య స్వామి గురించి కానీ నాకు నిజంగా తెలియదు. తర్వాత పెళ్ళయ్యాక నెల్లూరు వచ్చినప్పుడు 2-3 సార్లు రంగనాయక స్వామి ఆలయానికి వెళ్ళి రంగనాయక స్వామి దర్శించుకున్నాను. కానీ అప్పుడు కూడా నాకు గొలగమూడి అంటే ఐడియా లేదు. మా ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వర స్వామి. మా నాన్నగారు మేము చిన్నప్పుడు అమ్మనబ్రోలులో ఉండగా రోజు ఆ ఊరిలో వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతిరోజు తెల్లవారుజామున వెళ్ళి తాను ముఖ్యంగా భజనలో పాల్గొని అందరి చేత కూడా తానే లీడ్ చేస్తూ భజనలు చేయిస్తూ ఉండేవారు. అలా మాకు కూడా చిన్నతనం నుంచి మా నాన్నగారితో గుడికి వెళ్ళడం, స్వామి భజనలు అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం అవన్నీ కూడా చాలా అలవాటు. మరి మన వెంకయ్య స్వామి మన వెంకటేశ్వర స్వామి అవతారమే కాబట్టి అప్పటి నుంచి స్వామి మమ్మల్ని చూస్తూనే ఉన్నారు కామోసు. తర్వాత మళ్ళీ మా నాన్నగారు ఉద్యోగరీత్యా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడము, తర్వాత చిన్నతనంలోనే అనుకోకుండా మా నాన్నగారికి మేము దూరం అయ్యి నాన్న తమ ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామిలో లీనమైపోవడం, మేము హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగింది. తర్వాత మా అక్కే ఇంకా మా నాన్నగారి బాధ్యత తీసుకొని మమ్మల్ని అందరినీ చక్కగా చదివించి పెళ్ళిళ్ళు అన్నీ కూడా తనే చూశారనమాట. అలా స్కూలింగ్ నుంచే మేము హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగింది. తర్వాత ఒక టీచర్గా నేను అక్కడ సేక్రెడ్ హార్ట్ హై స్కూల్ అనే స్కూల్లో 25 సంవత్సరాలు ఇంగ్లీష్ టీచర్గా జాబ్ చేశాను. అమ్మా నాన్నల ద్వారా సంక్రమించిన అందరినీ ప్రేమించటం, అందరితో మంచిగా ఉండటం అనే లక్షణంతో మా స్కూల్లో పిల్లలందరికీ కూడా ఒక అమ్మలాగే ప్రేమను పంచి అలాగే వాళ్ళతో ద్వారా కూడా ఎంతో ప్రేమను పొందాను.
మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి అయితే మమ్మల్ని గురు మార్గంలోకి మరల్చి మా జీవితాన్ని ఒక గొప్ప మలుపు తిప్పిన సద్గురువు శ్రీ షిరిడీ సాయినాథుడు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ తానై అడుగడుగునా మా వెంట నీడలా ఉండి కాపాడుతున్న సాయి అంటే నాకు పంచప్రాణాలు. సాయి అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని నమ్ముతాను నేను. అందరిలో ఉన్న చైతన్యమే ఆ గురుతత్వమే సాయి అని నమ్ముతాను. కాబట్టి ప్రతి గురువు, ప్రతి దైవము అందరూ ఒకటే అనే గట్టి నమ్మకం, విశ్వాసం నాకు సాయి మార్గం ద్వారా అలవడింది. ఉన్నది ఒకటే చైతన్యం, అదే ఆత్మ, పరమాత్మ అని. 2022లో ఒకసారి అనుకోకుండా కరోనా పీరియడ్ అయిపోయిన తర్వాత అప్పుడు మేము ముంబైలో ఉండాలి. అక్కడి నుంచి ఒకసారి ఒక ఆంధ్ర ఫ్రెండ్తో కలిసి అరుణాచలం మొదటిసారి రావడం జరిగింది. భగవాన్ రమణ మహర్షిని చూడగానే స్వామి అనుగ్రహంతో నాకు అరుణాచలంలో స్థిరపడాలనే కోరిక బలంగా కలిగింది. ఈ విషయాన్ని వెంటనే ఇంట్లో చెప్పడము, వాళ్ళు దానికి వెంటనే ఒప్పుకోవడం, నిజంగా అది గురువులు నాకు ఒసగిన అదృష్టమనే చెప్పాలి. అదే సమయంలో మా చిన్నాన్నగారితో జిల్లెళ్ళమూడి వెళ్ళి చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ జిల్లెళ్ళమూడి అమ్మ ఆలయ ప్రవేశం తర్వాత ఎన్నో సంవత్సరాలకు అవతారమూర్తి అమ్మను తిరిగి చూసి ఆ అమ్మ అనుగ్రహంతో జిల్లెళ్ళమూడిలో ఉండి అమ్మను గురించిన గ్రంథాలను ఆడియో బుక్స్ చేయడం జరిగింది. ఆ సమయంలోనే అనుకోని విధంగా ఆస్ట్రేలియా తెలుగు రేడియోలో మహాత్ములను గురించి ప్రోగ్రామ్స్ చేసే అవకాశం వచ్చింది. అందుకు నన్ను ఎంతో ప్రోత్సహించిన ఆ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్న నళిని గారు ఇప్పుడు నాకు ఒక ప్రియ స్నేహితురాలు కూడా అయింది గురువుల దయవలన. ఈ విధంగా నేను సాయిని గురించి, భగవాన్ రమణ మహర్షి గురించి, జిల్లెళ్ళమూడి అమ్మని గురించి, ఇంకా మరెందరో మహాత్ముల గురించి ఆస్ట్రేలియా తెలుగు రేడియోలో ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. ఇలా రోజులు గడుస్తున్నప్పుడు అనుకోకుండా వెంకయ్య స్వామి తమ అనుగ్రహంతో మా జీవితంలోకి ప్రవేశించారు. ఎలా అంటే 2022లో ఒకసారి ఇక్కడ తెలిసిన తెలుగు ఫ్యామిలీ ఆకివీడు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన శ్రీనివాస్ దంపతుల్ని ఒకసారి కలవడం జరిగింది. వారింటి నుంచి బయలుదేరబోయే ముందు వారింట్లో టేబుల్ మీద నేను వెంకయ్య స్వామి పుస్తకం చూశాను. అది వెంకయ్య స్వామి జీవిత చరిత్ర. అదే మొదటిసారి నేను స్వామిని చూడడం. అప్పటి వరకు నాకు తెలియదు. కానీ ఆ క్షణంలో నాకు స్వామి అనుగ్రహ ప్రసార వీక్షణాలు ఇంతలా నా మీద ఉన్నాయని అసలు ఊహించలేదు. కుతూహలంతో వీరెవరని వారిని అడిగితే ఆయన ఆశ్చర్యపోయారు. అదేంటమ్మా వెంకయ్య స్వామి తెలియదా అంటే, తెలియదు తమ్ముడు, ఇంతవరకు వినలేదని చెప్పాను. అప్పుడు ఆయన నెల్లూరు దగ్గర గొలగమూడి అనే ప్లేస్లో స్వామి సమాధి మందిరం ఉంది, త్వరలో మనం అక్కడికి ఒకసారి వెళదామంటే సరే అని చెప్పేసి ఇంటికి వచ్చేసాను.
తర్వాత నిజంగా ఒక వారం రోజుల్లోనే మేము జిల్లెలమూడి వెళ్లాల్సి రావడం జరిగింది. అదే సమయానికి శ్రీనివాస్ కుటుంబము గొలగమూడి బయలుదేరుతూ మాకు తెలియకుండానే మా గురించి కూడా వాళ్ళు టికెట్స్ రిజర్వ్ చేసి మా ఇంటికి వచ్చి ఆ విషయం చెప్పారు. ఎలాగో మీరు జిల్లెలమూడి వెళ్తున్నారు కదా, దారిలో ఒకసారి గొలగమూడి దిగి అక్కడ స్వామిని దర్శించుకొని అక్కడి నుంచి వెళ్దురు కానీ అని. నిజంగా చాలా ఆశ్చర్యపోయామన్నమాట ఈ అనుకోని సంఘటనకి. అదే మొదటిసారి నేను గొలగమూడిలో అడుగుపెట్టడం. నెల్లూరులో దిగి ఆటో ఎక్కి గొలగమూడి వెళ్తూ ఉంటే ఏదో చెప్పలేని భావన, ఎంతో ప్రశాంతత. అప్పుడు అక్కడ ఆరాధన ఉత్సవాలు జరుగుతున్నాయి. అక్కడ స్వామిని దర్శించుకొని కుటీరంలో దారం తీసుకొని కట్టుకొని అక్కడ ఉన్న మన అవధూత అమ్మ కస్తూరమ్మని చూసుకొని ఆ రోజున అక్కడ రాత్రిపూట జరిగిన ఊరేగింపులో కూడా పాల్గొని ఎంతో ఆనందంగా అక్కడ ప్రతి స్థలంలో చూసి కూర్చొని ఆ హాయిని ఆ ప్రశాంతతను అనుభవించి ఆ రోజు రాత్రి అక్కడ నిద్ర చేసి మర్నాడు సాయంత్రం అక్కడి నుంచి బయలుదేరాం. ఇది అసలు ఊహించని సంఘటన. స్వామిని గురించి తెలుసుకున్న ఒక వారంలోనే స్వామి తమ దగ్గరికి రప్పించుకోవడం అంటే ఇది మేము అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అనుకోని చేసినది, అనుకోని జరిగినది కాదనమాట. ఇది స్వామి అనుగ్రహం అంతే. ఆయన ఒక అయస్కాంతంలాగా ఆకర్షించి తన దగ్గరికి రప్పించుకున్నారు. 2023 ఆగస్టు ఆరాధన ఉత్సవాలలో అక్కడ స్వామి ధునికి ప్రదక్షిణాలు చేయడము, అడుగడుగున రాసి ఉన్న స్వామి సూక్తులు చదవడము నిజంగా ఎంతో ఆనందంగా అనిపించింది. ఇంకా స్వామి అసలు లీల ఎక్కడ మొదలైందంటే, మేము తిరిగి అరుణాచలం వచ్చాక 2025 అప్పటికి ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది. అప్పుడు ఫిబ్రవరిలో ఒక రోజున ఉదయం లేవగానే నా ఫోన్లో ఓం నారాయణ ఆదినారాయణ గ్రూపులో నా పేరు యాడ్ చేసినట్టుగా కనపడింది. Someone added in the group which is not your contact అని వచ్చింది. అయినా అది భగవంతుడి గ్రూప్ కదా అని చెప్పేసేసి నేను చూసి ఆ మెసేజెస్ చదువుతూ ఉంటే దాంట్లో వెంకయ్య స్వామి గురించి అప్పటికి నేను విని ఉన్నాను, అక్కడికి స్వామి దర్శనం కూడా చేసుకొచ్చాను కాబట్టి ఆ గ్రూప్లో నేను కంటిన్యూ అయ్యాను. మొదటి రోజే ఆ గ్రూప్లో ఉన్న మెసేజెస్ చూస్తూ ఉంటే ఒక చిన్న కవిత కనపడింది. దాంట్లో అది వెంకయ్య స్వామి గురించిన ఒక చిన్న పాట. అది నాకు చాలా బాగా అనిపించి వెంటనే దాన్ని ట్యూన్ తోటి ఒక పాటలాగా చిన్నగా పాడి నేను గ్రూప్లో పెట్టాను. అప్పటికి అందరూ గ్రూప్లో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసేటట్టుగా ఉందన్నమాట, ఇంకా not only for admins. అయితే దాంట్లో వెంకయ్య స్వామి ఇహము పరమై మనలో కొలువై ఉండగా స్వర్గ సుఖములు పొందుట కొరకై ప్రాకులాడడం దండగా, అలా ఒక 10 లైన్ల దాకా ఉంటే దాన్ని వెంటనే అలాగే హమ్ చేసి గ్రూప్లో పెడితే కొంచెంసేపటికల్లా రవికాంత్ గారు నాకు ఫోన్ చేశారు. ఆయన నన్ను ఎవరో తెలిసిన వ్యక్తి అనుకొని మాట్లాడుతున్నారు. నేను చెప్పాను నాకు ఆయన తెలియదని, ఇప్పుడే పరిచయం అని.
అయినా ఆ పాట బాగుందని చెప్పి ఆయన, మిమ్మల్ని నేను అడ్మిన్ చేస్తున్నానండి, మీరు స్వామి గురించి అప్పుడప్పుడు చక్కగా మంచివి ఏమన్నా పెడుతూ ఉండండి అంటే, నాకు స్వామి గురించి ఇంకా అసలు ఏం తెలియదండి, ఎప్పుడన్నా నాకేదన్నా మంచిగా అనిపిస్తే అది చదివో పాడో పంపిస్తాను అంటే ఆయన సరే అని ఫోన్ పెట్టేశారు. తర్వాత ఆయన 4 రోజుల కల్లా ఫోన్ చేసి, అమ్మ మాకు తెలిసిన వాళ్ళు అరుణాచలం వస్తున్నారు, వాళ్ళతో మీకు కొన్ని పుస్తకాలు పంపిస్తున్నాను స్వామి గురించి, వాళ్ళ దగ్గర రమణాశ్రమం దగ్గర వాటిని కలెక్ట్ చేసుకుంటారా అని అడిగారు. సరే అన్న. ఆయన చెప్పిన రోజుకి మాకు ఫోన్ వచ్చింది. నేను వాళ్ళని, మీరు ఎక్కడ, వాళ్ళు ట్రైన్లోనే ఉన్నారు ఇంకా, సరే మీరు రమణాశ్రమం దగ్గరకు వచ్చి మాకు పుస్తకాలు ఇస్తారా అని చెప్పేసి మాటల్లో అడిగితే వాళ్ళు, మా ట్రైన్ ఇంకా ఆగడానికి టైం ఉందండి, కానీ మాకు ఇంకా అరుణాచలం రావడం ఫస్ట్ టైము, మాకు ఎక్కడ దిగాలో ఏంటో ఏం తెలియదు అని చెప్పారు. ఇక్కడ అసలు టర్నింగ్ పాయింట్ జరిగింది ఏంటి అంటే, మేము అప్పటికి కొన్ని రోజుల క్రితమే గురువుల కృప వల్ల గురుకృప హోమ్ స్టే అని అనుకోకుండా మేము ఒకటి లాడ్జ్ లాగా హోమ్ స్టే స్టార్ట్ చేసామన్నమాట ఇక్కడ. అందుకని ఆ వచ్చే వాళ్ళని, సరే మీరు దిగగానే మాకు ఫోన్ చేయండి, మాకు అడ్రస్ పంపిస్తాం, మా దగ్గరకు వచ్చేయండి అని చెప్తే వాళ్ళు వచ్చారు. ఇంతకీ జరిగిన తమాషా ఏంటంటే, రవికాంత్ గారు ఎవరైతే వస్తారని చెప్పారో వాళ్ళు కాకుండా వీళ్ళు అనుకోకుండా బయలుదేరి వచ్చారట. వాళ్ళ చిన్న పాప కొన్ని రోజుల క్రితం చనిపోయిందని పాపం వాళ్ళు దుఃఖంలో ఇక్కడ అరుణాచలంలో రాత్రి నిద్ర చేద్దామని చెప్పేసి స్వామి దగ్గర వాళ్ళు అరుణాచలంకి వచ్చారు పెద్ద పాపని తీసుకొని. సరే వాళ్ళకి మాకు హోమ్ స్టేలో రూమ్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే మా హస్బెండ్ వెళ్ళారనమాట. హోమ్ స్టేకి వెళ్తే అక్కడ వాళ్ళు రవికాంత్ గారు పంపించిన పుస్తకాలు హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ రోజున నాకు జ్వరం వచ్చి ఉండాలి, అందుకని నేను వాళ్ళని కలవలేకపోయాను. పుస్తకాలు తెచ్చి ఇచ్చిన తర్వాత నేను దాన్ని టీపాయ్ మీద పెట్టి నెక్స్ట్ డే కొంచెం అలా కూర్చుని ఉన్నప్పుడు నాకు ఆ పుస్తకాల్లో పైన ఒక చిన్న బుక్లెట్, అది స్వామి కృప అనేది కనపడింది. అది తీసుకొని నా చేతిలో పట్టుకొని చూస్తున్న దాన్ని కాస్త నిజంగానే స్వామి కృప, ఆయన ప్రేరణ, దాన్ని వెంటనే నేను రికార్డ్ చేయాలనిపించింది. తీసుకొని ఒక 10 నిమిషాలు 11 నిమిషాల ఆడియో, అది ఆ చిన్న బుక్లెట్, అది దాన్ని చేసి వెంటనే రవికాంత్ గారికి పర్సనల్గా పంపించానన్నమాట. జస్ట్ ఊరికే ఆయన వింటారని, నాకు అప్పటికి గ్రూప్లో పెడతారని, మళ్ళీ అది యూట్యూబ్లో వస్తుందని అసలు దానికి ఐడియా లేదు అసలు నాకు. వెంటనే ఆయన చాలా బాగుందని వెంటనే కాల్ చేసి మరీను, అమ్మ అది కంప్లీట్ చేసేసి నాకు పంపించండి, దాన్ని మనం ఆడియో కింద తీసుకుందామంటే వెంటనే అది 3 పార్ట్స్గా తయారైంది. ఆ 3 భాగాలు చేసేసి ఆయనకు పంపిస్తే అది మొదటి ఆడియో వెంకయ్య స్వామిది. ఆ స్వామి కృప మొదటి భాగం ఇప్పటి వరకు 10 నెలలే కరెక్ట్గా స్వామి గురించి నాకు తెలిసి నేను అది అనుకోకుండా మొదలుపెట్టి అది 1,00,000 వ్యూస్ దాటిపోయినాయి అంటే ఇది నిజంగా స్వామి లీలా మహత్యం. ఆయన నిజంగా నన్ను ఈ పనికి ఉపయోగించుకొని ఎన్నుకొని నా చేత చేయించుకోవడం తప్పితే ఆయన ప్రణాళిక తప్పితే మన చేతుల్లో ఏం లేదు. అది నిజంగా తలుచుకున్న కొద్దీ ఆశ్చర్యం వేస్తుంది నాకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కరెక్ట్గా వరుసపెట్టి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి గ్రంథాలు చేస్తూ ఉండడము, అది ఒక్కరోజు కూడా మధ్యలో గ్యాప్ తీసుకోకుండా, మళ్ళీ నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్కరోజు కూడా గ్యాప్ రాలేదు. అలాగే గ్రంథం ఎప్పుడు మొదలవ్వాలి, ఎక్కడ మొదలవ్వాలి, అలాగే ఆ గ్రంథం యొక్క ఎండింగ్ ఎక్కడ అనేది కూడా వెంకయ్య స్వామి నిర్ణయిస్తున్న ప్రకారమే జరుగుతున్నాయి. చాలా ఆశ్చర్యకరంగా చెప్పాలంటే ప్రతిదీ మహత్యమే, ప్రతిదీ లీలే. ఎందుకంటే నమ్మిన వారికి సొమ్ము అని స్వామి చెప్పినట్టుగా ఈ రోజున నాకు మాట్లాడుతుంటే ప్రతిదీ కూడా స్వామి సూక్తులే వస్తున్నాయి అన్నమాట. ఏదైనా సరే చెప్పాలి అంటే ఎవరితో మాట్లాడుతున్నా కూడా, ఎందుకంటే స్వామి చెప్పిన మాటలు కూడా ఎంత అలతగా ప్రతి వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా, ఎంత ప్రేమగా అసలు స్వామి ఇచ్చిన ఆ సూక్తులు మనం పాటిస్తే మన జీవితంలో నిజంగా ఏ కష్టము మనకి అంటదనమాట. ఆ కష్ట నష్టాలు అనేవి వస్తుంటాయి పోతుంటాయి, కానీ వాటి నుంచి మనకి ఏమీ పోయేది లేదు. భరద్వాజ్ మాస్టర్ గారు నేను దర్శించిన మహాత్ముల పుస్తకంలో రాసినట్లుగా మహాత్ముల చరిత్రలు మనం పదే పదే పారాయణం చేయడం వల్ల, వారిని దర్శించడం వల్ల ఆధ్యాత్మిక వైభవం మన మనసును ఆకర్షించి ఆ స్థితిని మనం పొందాలనే కోరికతో మన మనసును ఉత్తేజపరుస్తుంది కూడా. ఇది నిజంగా అక్షర సత్యం. ఇది మనకు సాధ్యమయ్యే సులభమైన సాధన అన్నమాట. భక్తి శ్రద్ధలతో మనం గనక మహాత్ముల గురించి మంచిగా శ్రవణం చేయడం, స్మరణం చేయడం మొదలు పెడితే ఆ తర్వాత జరగాల్సింది గురువులే వాళ్ళ అనుగ్రహంతో, మనపై కరుణతో మన దారిని సుగమం చేస్తారనమాట. మనల్ని దగ్గరుండి నడిపిస్తారు. ఇది ఎవరికి వారు స్వయంగా అనుభవించాల్సిందే, అది ఇతరులకు మాటల ద్వారా తెలియపరచగలిగేది కాదనమాట. ఇలా ఎన్నో దివ్యానుభవాలు, మహిమలు మనకి మనం ప్రత్యక్షంగా అనుభవించాల్సిందే. ఆ దర్శనాలు, నిదర్శనాలు ఇవన్నీ కూడా. ఇది నిజంగా మన భరద్వాజ్ మాస్టర్ గారు చెప్పినట్టు స్వానుభవం. ఈ రోజున నా మనసులోని ఈ మాటలను మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా పంచుకోవడానికి నన్ను ప్రోత్సహించిన రవికాంత్ గారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మనం ప్రతిక్షణం భగవంతుని దగ్గర ఏదో లీల జరగాలి అని ఎక్స్పెక్ట్ చేయడం ఒక స్థితిలో ఉండదు. ఇది జరిగేదంతా వారి వల్లనే అని నమ్మకం వచ్చాక జీవితమంతా వారి చేతిలోనే ఉంటుంది కాబట్టి అన్నీ వారి ఇష్ట ప్రకారమే జరుగుతాయి అని ఒక విశ్వాసం ఏర్పడుతుంది. అప్పుడు జరిగే ప్రతిదీ కూడా ఆనందమే, ఎందుకంటే అంతా వారి అనుగ్రహ ప్రసాదమే కదా. కాబట్టి గురువులకు మనం ప్రేమతో ఏ పేరు పెట్టుకున్నా గురుతత్వాన్ని కనుక మనం గ్రహిస్తే ఉన్నది ఒకటే చైతన్యం అని మనకు తెలుస్తుంది. మన వెంకయ్య స్వామి దయాద్ర హృదయులు, కరుణామయులు, కోరినది అనుగ్రహించే కల్పవృక్షం. స్వామిని ఆశ్రయించిన వారికి, వారిపై నమ్మకం పాదుకొలిపిన వారికి వారే తల్లి, తండ్రి, గురువు, దైవం. ఈ విశ్వాసంతో అందరూ ముందుకు నడవాలని, లౌకికంగానే కాక ఆధ్యాత్మికంగా కూడా ఎదుగుదల సాధించి మన జీవితానికి అర్థం, పరమార్థం తెలుసుకోవాలని మనందరి తరపున వెంకయ్య స్వామిని ప్రార్థిస్తూ అందరికీ కృతజ్ఞతలతో మీ ప్రేమ అభిమానాలు ఇలాగే కొనసాగాలని ఆకాంక్షిస్తూ స్వామి పాదాలకు కోటి కోటి ప్రణామాలతో.
మీ రేవతి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై.